सज के संवर के बन ठन के डार्लिंग दुल्हनिया झूमो रे। जगमग दिल के तारों पे रिश्तों की होगी धुन, सोनिए तू ओ कुड़िए तू।
अब रुक मत, ये मोमेंट तेरा है।
सबको सुना दे अपने दिल की ट्यून, डार्लिंग दुल्हनिया अब तो झूम। पंछी बावरा जैसे हार्ट बीट ये क्रेजी है, लेकिन सुना पुरखों से मैजिक की स्टोरी है।
పట్టాలు కానీ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. అవన్నీ మీకు గుర్తున్నే గుర్తుండే ఉన్నట్టు అనుకుంటా. ఉన్నాయమ్మా? మరి ఈరోజు ఇక్కడ మంచి హెల్త్ సెంటర్ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపు కోటి ఇరవై ఎనిమిది లక్షలు తోటి ఈ హాస్పిటల్ మనం ఇక్కడ నిర్మించుకున్నాం. మరి ముఖ్యంగా మరి హెల్త్ నుంచి ఎనభై లక్షల రూపాయలు వస్తే మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నలభై ఎనిమిది లక్షల రూపాయలు అదనంగా ఇచ్చి మరి ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇందా మన కలెక్టర్ గారు చెప్పినట్టు స్టాఫ్ అనేది మనం హాస్పిటల్లో first impression is best impression అని మరి హాస్పిటల్లో ఉన్నటువంటి స్టాఫ్ ప్రజలకి సేవ చేస్తే, అందుబాటులో వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు మిమ్మల్ని దేవుళ్ళగా కొలుచుకుంటారు. ఎందుకంటే హెల్త్ అనేది, ఆరోగ్యం అనేది ముఖ్యం కాబట్టి మీరు చేసే ట్రీట్మెంట్ వల్ల వాళ్ళు ఆరోగ్యం బాగుపరుచుకుంటారు. కాబట్టి వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి స్టాఫ్ కూడా స్టాఫ్ మరి సేవ చేస్తే బాగుంటుందని చేస్తారు. టెస్టులు అన్నిటి కూడా ఉచితంగా, మందులు కానీ అన్నీ కూడా ఫ్రీగా ఇస్తారు. అది గవర్నమెంట్ మందులు ఏముందిలే, ఏదో నాసిరకంగా ఉంటాయని అనుకోవస్తే బయట చేసి చూపించుకోవాల్సిన పరిస్థితి ఏమైనా వస్తే కూడా మీ వాసువు నన్ను గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఎవరికి వచ్చినా కూడా నేను సహాయం చేసేదానికి నా వంతు నేను కృషి నేను సహాయం చేసేదానికి సిద్ధంగా ఉంటానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ హెల్త్ సెంటర్లను అన్ని రకాలుగా అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో, విద్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత ఇదిగా ఏ ముఖ్యమంత్రి చేయలేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి నాడు నేడు కార్యక్రమం పెట్టి స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఎంతో డెవలప్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి డెవలప్ చేయలేదు, డెవలప్ చేయలేదు అని చెప్ప అని ప్రతిపక్షాలు మాట్లాడుతుంటారు. కానీ కానీ ఇవన్నీ ఎవరు డెవలప్ చేశారు, ఇవన్నీ కూడా డెవలప్మెంట్ కాదా అని అడుగుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రజలకి కావాల్సిన అవసరాలు వై వైద్యం, విద్య ముఖ్యమనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద ముఖ్యమంత్రి గారు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు ఈ వైద్య విద్య విద్య కోసం. అది అందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. పేద పేద ప్రజల కోసం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మనం అందరూ కూడా చప్పట్ల ద్వారా అభినందించాలని కూడా ఈ సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ అంద మున్సిపల్ సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళకి, మన హెల్త్ డిపార్ట్మెంట్ డిఎంహెచ్ఓ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.